హలో హాయ్ అండి. మన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఆన్లైన్లో పర్చేస్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా కొనాలి. అది ఏ ఐటమ్స్ కొనాలో నేను చెప్తాను. ఇది ఎక్స్పీరియన్స్తో కూడుకున్న ఒక ఉదాహరణ కూడా చెప్తాను, మిస్ అవ్వకండి, చాలా ఇంపార్టెంట్, మిస్ అవ్వకండి. ఇదేంటంటే మనం ఎప్పుడూ టీవీ కానీ మొబైల్ కానీ కొనేటప్పుడు ఒక బ్రాండెడ్ చూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో తక్కువ ప్లాట్ఫామ్ మీద మనకు వచ్చేస్తాయి. ఫర్ సపోజ్ ఒక టీవీ కొన్నాం అనుకోండి, కొనిన తర్వాత అది టీవీ రిపేర్ వస్తే ఆ కంపెనీ వాళ్ళు పెద్ద company, suppose Sony, Tata company, Chrome ఇలాంటివి పెద్ద పెద్ద కంపెనీ ఉన్నాయనుకోండి, వాళ్ళకు ఒక ఆథరైజ్ సర్వీస్ సెంటర్ ఉంటుంది. ఈ చిన్న కంపెనీలు ఏం చేస్తారంటే రియల్మీ అలాంటివి ఒకటి ఉన్నాయనుకోండి, అక్కడ లోకల్గా సపోజ్ విశాఖపట్నంలో అయితే ఒక లోకల్గా ఒక ఎలక్ట్రికల్ ఆఫీస్కి లింక్ ఇస్తారు. అంటే ఎన్ని వర్క్లు చేస్తే అంత అమౌంట్ వాళ్ళకి ఇస్తారనమాట. వాళ్ళు సర్వీసింగ్ అటెండ్ అయ్యారనుకో మ్యాక్సిమం దగ్గర మన డబ్బులు లాగడానికే ట్రై చేస్తారు. ఎందుకంటే వీళ్ళు చేసే సామాన్లన్నీ షాప్ వాడికి వెళ్ళిపోతాయి, కంపెనీ వాడికి హ్యాపీగా ఉంటాడు, వాడికి ఏం నష్టపడదు కదా. అంతే మ్యాక్సిమం అమౌంట్ లాగడానికే ట్రై చేస్తారు. అదే బ్రాండెడ్ అనుకోండి, వాళ్ళు సర్వీస్ ఆథరైజ్ సర్వీస్ సెంటర్ అనుకోండి, వాళ్ళు మన దగ్గర అమౌంట్ ఇచ్చారు, ఎంతైనా ఇచ్చేస్తారు. ఎక్స్పీరియన్స్ చెప్తాను వినండి. టీసెల్ కంపెనీ నేను ఒకప్పుడు కొన్నాను ఒక 4 years back. అప్పుడు టీసెల్ ఎవరికి అమ్మలేదు, వేరే కంపెనీ ఉంది. ఉన్నప్పుడు నేను అది 65 ఇంచెస్ టీవీ మాది, అప్పుడు 90,000 కొన్నాం ఆ టీవీ. అయితే నేను మా అబ్బాయి మీద కోపం వచ్చి ఒక స్టీల్ గ్లాస్ ఇస్తే అది బౌన్స్ అయ్యి టీవీ తడిసి అది పగిలిపోయింది. అయిపోయిన తర్వాత రిపేర్కి ఇస్తే ఒక 15 రోజులు ఉన్న తర్వాత వాడు ఏం చెప్పాడంటే, అప్పుడు ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ ఉండేది, అప్పుడు ఇంకా అమ్మలేదు. వాళ్ళు చూసి, సార్ ఈ ప్యానల్ దొరకదు, ఇది అవుట్ ఆఫ్ మోడల్ మీరు కొన్నారు ఆన్లైన్ అన్నారు. ఓకే, ఇప్పుడు నాకు ₹1,00,000 90,000 ఎందుకు వేస్ట్ చేస్తారని గొడవ చేస్తే, అప్పుడు అందరికి పెద్ద పెద్ద వాళ్ళకి అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ మెయిల్ పెడితే, కంపెనీకి పెడితే వాళ్ళ మెయిల్కి భయపడిపోయి నాకు ఒక కొత్త టీవీ, లేటెస్ట్ వర్షన్ కొత్త టీవీ ఇచ్చారనమాట. అంటే ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీ అంటే నాకు ప్యానల్ కాస్ట్ ఎంత పడుతుందో దాని వాల్యూ ఎగనిస్ట్గా నాకు అమౌంట్ తీసుకొని ఒక న్యూ టీవీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఒక బ్రాండెడ్, అప్పుడు బ్రాండెడ్, ఇప్పుడు కాదు అది టీసీఎల్, అప్పుడు బ్రాండెడ్ అనమాట. ఒక ఆథరైజ్డ్ అయి ఉండాలి. అంటే ఒక సోనీ లాంటి, తర్వాత ఒక క్రోమ్, ఒక శాంసంగ్, ఒక ఎల్జీ అలాంటివి, అంటే ఒక ఆథరైజ్డ్ ఉంటాయన్నమాట. ఉదాహరణ మొబైల్ అయినా అంతే. ఉదాహరణకు యాపిల్ సూపర్, దాన్ని ఇమిటేషన్గా నథింగ్ అని ఒకటి దించాడు, ఈ సేమ్ కాపీ.
దానికి ఎప్పుడైనా రిపేర్కి వెళ్ళండి, ఆ మొబైల్ కొన్న వాళ్ళందరూ అక్కడ ఏదో ఒక ఎలక్ట్రానిక్ షాప్కి అటాచ్ చేసేస్తాడు. దానివల్ల ఏమంటే అక్కడ మ్యాక్సిమం మన దగ్గర వేలు వేలు దబ్బడానికి ట్రై చేస్తారు. అదే ఆథరైజ్డ్ కంపెనీ కూడా నీకు నచ్చకపోతే నీకు ఆన్లైన్లో డైరెక్ట్గా ఉంటుంది హబ్కి మెయిల్ పెట్టామంటే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. ఏమైనా తేడా వస్తే ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్కి ఒక వార్నింగ్ ఇస్తారు, మీకు హెల్ప్ చేసి పెడతారు, మ్యాక్సిమం హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మీరు నష్టపోతే కానీ అంత పెద్ద డైరెక్ట్గా హబ్కి మీరు కాంటాక్ట్ అవ్వరు కదా. యాజ్ అ మెయిల్ కానీ మెయిల్ కరస్పాండ్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చి మంచి ఇస్తారు. సో మీరు ఎప్పుడైనా మొబైల్స్ కానీ బ్రాండెడ్ టీవీలు కానీ బ్రాండెడ్ తీసుకోవాలి. తీసుకుంటే మీకు ఫర్దర్గా సర్వీస్లో హ్యాపీ అవుతుంది. రిపేర్ రానప్పుడు అంతసేపు okay, budget is budget, going on budget. Okay, repair వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. మొబైల్ అయితే కంపల్సరీగా బ్రాండెడ్ తీసుకోండి, ఎందుకంటే అది చేతిలో ఎప్పుడూ ఉంటుంది, అప్పుడప్పుడు జారుతుంటుంది, పడిపోతుంటుంది, బోల్ రిపేర్లు వస్తుంటాయి. కాబట్టి మొబైల్స్ మాత్రం go branded. Got the point? Bye.